దరిద్రం చే అన్నవస్త్రం లేక ఆకలి చే బాధపడుతూ ప్రతి ఇల్లు తిరుగుతుండేవాడు. బ్రహ్మగా ఉన్న బ్రాహ్మడు, ఆ బ్ర భగవానుడుగా ఉన్న బ్రాహ్మణుడు ఆ విధంగా దుర్భరమైన కష్టములు అనుభవించి చూసి తాను ఒక వృద్ధ బ్రాహ్మణ రూపం పొందినవాడై ఆ బీద బ్రాహ్మణుడి దగ్గరికి పోయి, ఓయి బ్రాహ్మణ, నీకు ఏ విధమైన కష్టం ఇటు అనుభవించుతున్నవింది అని ఆ బ్రాహ్మణుడు సన్యాస రూపంలో వృద్ధ బ్రాహ్మణుడు ఆ బ్రాహ్మణ్ణి కూడా అడిగినాడు. ఓ ప్రభు, నేను మిక్కిలి దరిద్రుడను, భిక్షాటన చేయి జీవించుతున్నాను, చాలా కష్టములు పడుతున్నాను, నా దరిద్రం పోటీకి ఏదైనా ఉపాయం చెప్పి మమ్ము అనుగ్రహించమని ఆ బ్రాహ్మణుడు చెప్పినాడు. బ్రాహ్మణ, శ్రీ సత్యనారాయణ స్వామి శ్రీ అవతారమై ఉన్నారు. ఆ సత్యదేవుని సేవించో నీ కష్టములు తొలగిపోను, సత్యనారాయణ స్వామి వ్రతం ఆచరించమని కూడా చెప్పినాడు. ఆ విధంగా చెప్పి వృద్ధ బ్రాహ్మణుడు వ్రతం ఆచరించే విధానం కూడా చెప్పి అక్కడే అదృశ్యం కూడా అయినాడు. అది విని బ్రాహ్మణుడు ఆ వృద్ధ బ్రాహ్మణుడు చెప్పిన సత్యనారాయణ వ్రతం రేపే చేసేదా అని తన మనసులో సంకల్పం చేసుకున్న వాడై ఆ రాత్రి నిద్ర రాకపోగా ఎట్లో కాలం గడిపి మరునాడు ప్రాతకాలంలో లేచి నిత్య కృత్యములు నెరవేర్చుకున్న వాడై ఆ రోజు తప్పక శ్రీ సత్యనారాయణ స్వామి వారి వ్రతం చేసేదను అని తన మనసులో సంకల్పం చేసుకుని ఆ బ్రాహ్మణుడు బయలుదేరి కూడా వెళ్ళినాడు. ఆ దినమున బ్రాహ్మణులకు చాలా ద్రవ్యం లభించింది. ఆయన అతడు ఆ బ్రాహ్మణులు బంధువులను పిలిపించుకొని భక్తి శ్రద్ధలతో సత్యనారాయణ వ్రతం కూడా ఆచరించినాడు. వ్రతం యొక్క ప్రభావం వల్ల ఆ బ్రాహ్మణుడు సకల దుఃఖములు తొలగిపోగా అది మొదలు బ్రాహ్మణుడు ప్రతి మాసం యొక్క సత్యనారాయణ వ్రతం భక్తి శ్రద్ధతో కూడా ఆచరించుతున్నాడు. ఈ విధంగా ప్రతి మాసము సత్యనారాయణ వ్రతం చేయించడం వల్ల బ్రాహ్మణుడు మహాధైర్యవంతుడే కాక సకల పాపాల నుండి విముక్తి పొందినవాడై అత్యంత మోక్షం కూడా పొందినాడు. ఈ వ్రతం ఆచరించిన వారు బ్రాహ్మణి వల్లే సకల దుఃఖముల నుండి విముక్తి పొంది సుఖంగా ఉందురు అని వృద్ధ బ్రాహ్మణ రూపంలో ఉన్న బ్రాహ్మణుడు ఆ బ్రాహ్మణుడు చెప్పినాడు. ఓ మునులారా, ఆ విధంగా శ్రీహరి నారదుని చెప్పిన విషయం అంతా మీకు సవిస్తరంగా తెలిపి అని సూతుల వారు కూడా చెప్పినారు. మరలా ఆ మునులు సూతుల వారితో అడుగుతున్నారు, మహాత్మా, ఆ బ్రాహ్మణి వల్ల విని ఎవరు ఎవరు ఈ వ్రతం ఆచరించినారు దయతో మాకు చెప్పుమని ఆ అడుగుతున్నారు. సూతుల వారు చెప్తున్నాడు, ఓ మునులారా, వ్రతం ఎవరిచే చేయించబడిందో చెప్తున్నాను. ఒకప్పుడు బ్రాహ్మణుడు భక్తి శ్రద్ధలతో వ్రతం ఆచరించినాడు. బంధువులు సజనులు వచ్చి ఆనందంతో కూడా వ్రతకథ కూడా విన్నారు అని కూడా చెప్పినాడు. ఆ విధంగా బ్రాహ్మణుడు వ్రతం చేయుచున్న కట్టెలు అమ్ముకొని జీవించే వారు ఒకడు వచ్చి కట్టెలు కావాలి వీధిలో నుంచి లోపలికి వచ్చి వ్రతం కూడా చూసినాడు. కట్టెలమ్మునతడు మిగులు ఆకలి దప్పులతో ఉండి ఆ బ్రాహ్మణుడు చేయుచున్నదని చూసి, మహాత్మా, మీరు ఇప్పుడు చేయుచున్న వ్రతమేమి? వ్రతం చేసినా మాకు ఏమి ఫలితం వచ్చును అని ఆ బ్రాహ్మణ్ణి ఆ కట్టెలమ్ముకుని అతడు కూడా అడుగుతున్నాడు.
ఓయి, ఇది శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతం. వ్రతం ఆచరించిన కోరికలు సిద్ధించును, సకల ఐశ్వర్యములు కూడా కలుగును అని కూడా చెప్పినాడు.
వద్దు వద్దు.
ఆ బ్రాహ్మణుడు ఆ విధంగా చెప్పగా కట్టెలమ్మ వాడు మిగులు సంతోషించి దాహం తీసుకొని ప్రసాదం కూడా గ్రహించి భోజనం చేసిన తర్వాత పిమ్మట ఇంటికి కూడా వెళ్ళిపోయినాడు. కట్టెలమ్మనతడు సత్యనారాయణ వ్రతం చేయుట చేయించుకొని మరునాడు పుల్లల కావడి భుజంపై పెట్టుకొని ఈ దినం పుల్లలు అమ్మిన ధనం వెచ్చించి సత్యనారాయణ వ్రతం చేసేదని మనసులో సంకల్పం చేసుకొని పట్టణంలో కూడా బయలుదేరి వెళ్ళినాడు. కట్టెలము ఇతడు ఆ దినం ధనవంతున్న వీధిలో పోయి అమ్మగా కట్టెల కావడి పూర్వదినం కంటే రెట్టింపు ధనం కూడా వచ్చింది. అందుకు అతడు మిగులు సంతోషించి అరటి పండ్లు, చక్కెర, నెయ్యి, పాలు, గోధుమలు.